ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురువు గారు, మేము ఇల్లు అమ్మాలనుకుంటున్నాం, అలాగే ఇల్లు కొనాలనుకుంటున్నాం, కానీ ఎంత ప్రయత్నం చేసినా మాకు అమ్ముడు పోవడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఇల్లు కొనలేకపోతున్నాం, దీనికి తంత్ర మార్గంలో తేలికైన పరిహారం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ పరిహారం అతి పురాతనమైన తంత్ర గ్రంథాల నుంచి మీకు చెప్తున్నాను. మనం రాత్రిపూట భోజనం చేసే ముందు మన ప్లేట్లో పెట్టుకునే ఆహారం పదార్థం కొంచెం, అంటే కొద్దిగా ఒక కాగితం తీసుకొని ఆ కాగితం పక్కన పెట్టి దానిలో పెట్టుకోవాలి. భోజనం ముగించిన తర్వాత, అంటే మన భోజనం కంప్లీట్ అయిపోయింది, చేతులు కడుక్కునే ముందు, అంటే చేతులు కడుక్కోవడానికి ముందు ముందు నోరు శుభ్రం చేసుకునే ముందు, అంటే మనం నీటిలో నోరు, కొంతమంది నీళ్లు పోసుకొని పుక్కిలించి పోస్తుంటారు కదా, ఇవి చేయడానికి ముందు ఈ కాగితంలో పెట్టిన పదార్థాన్ని ఇంటి బయట పెట్టాలి. ఇది కొంత భాగం కొంచెం మనం ఎంత ఎక్కువ తీసుకున్నా కొద్దిగా తీసుకున్నాం, ఇది ఇంటి బయట పెట్టాలి. ఇది వాస్తుదేవతకు ప్రసాదం అని మీరు భావించాలి, అది నైవేద్యం అని మీరు భావించాలి. ఈ ఆచారం ఇంట్లో ఎటువంటి అనారోగ్యం ఉన్నా, చెడు అలాగే హానికరమైన శక్తులు ఉన్నా, డబ్బు ఆహారం కొరత ఉన్నా కూడా ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. అంటే ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే, ఈ పరిహారం మీ పితృదేవతల యొక్క ఇంట్లో ఏదైనా నకారాత్మకమైన శక్తులు ఉన్నా సరే ఈ పరిహారం వల్ల మీకు ఫలితం ఉంటుంది. ఇది రాత్రిపూట చేయాలి. ఇంటిని అమ్మి కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఈ కాగితం ముక్క మీద ఉన్న ఆహారం బయట ఉంచినప్పుడు మీరు మనసులో వాస్తుదేవతను ప్రార్థిస్తూ ఒక చిన్న ప్రార్థన చేయాలి. ఓ వాస్తుదేవ, దయచేసి ఈ ఇల్లు మంచి ధరకు అమ్ముడుపోవాలి, మా బడ్జెట్లో నాకున్న ధనం ప్రకారం కొత్త ఇల్లు కొనుక్కోవాలి, మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలి, ఎల్లవెల్లలా ఉండాలని మనసులో తలుచుకోవాలి. అన్నం, కూర, ఉప్పు, పప్పు ఏదైనా సరే ఒక కాగితంలో పెట్టి మీరు తిన్న తర్వాత మీ చేతులు నోరు కడుక్కోకముందు ఇది తీసుకెళ్ళి బయట పెట్టి మీరు ఇలా కోరుకోవాలి. ఇది రాత్రిపూట చేయాలి. ఇలా మీరు మీ పని అయ్యే వరకు చేయవచ్చు. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.